నమస్తే అందరికీ, welcome back to Tejosh collections. శ్రావణ మాసం స్పెషల్ నెక్లెసెస్ కలెక్షన్స్ ఇప్పుడు మనం చూద్దాం. ఇవి అన్నీ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఫినిష్తో వస్తున్నాయి. లక్ష్మీదేవి పెండెంట్ డిజైన్స్, బాలాజీ స్వామి పెండెంట్ డిజైన్స్ ప్రతి హారానికి స్పిరిచువల్ టచ్ ఇస్తున్నాయి. ఇవి ట్రెడిషనల్ వేర్ వేసుకున్నప్పుడు వేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ నెక్లెసెస్ కూడా చైన్స్ ముత్యాలతో మూడు వరుసలుగా వచ్చి మధ్యలో ఉన్న పెండెంట్ని అందంగా హైలైట్ చేస్తున్నాయి. శ్రావణ మాసంలో శ్రీవారి అలంకరణకి, అమ్మ అలంకరణకి వేస్తే చాలా బాగుంటాయి. ఇంకా ముత్యాల మధ్యలో గోల్డ్ పూసలు వచ్చి రెండు వరుసలుగా చైన్స్ వచ్చి పెండెంట్ని అందంగా హైలైట్ చేస్తున్నాయి. ఇది పర్ఫెక్ట్ లుక్ ఇస్తుంది. పెండెంట్స్ కూడా లక్ష్మీదేవి డిజైన్స్, బాలాజీ స్వామి డిజైన్స్తో వస్తున్నాయి. దాని పెండెంట్ చుట్టూ స్టోన్స్ వచ్చి పెండెంట్ కింద రౌండ్ బీడ్స్ వచ్చి చాలా ట్రెడిషనల్ లుక్ ఇస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా లక్ష్మీదేవి డిజైన్స్ వచ్చి బీడ్స్తో చాలా బాగున్నాయి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి necklaces. Green colour, red colour, pink colour, yellow colour ఇలా చాలా టైప్స్ ఆఫ్ కలర్స్ నెక్లెసెస్ ఉన్నాయి. ఈ గ్రీన్ కలర్ నెక్లెసెస్ చూడండి, గ్రీన్ ఎమరాల్డ్ స్టోన్స్తో వచ్చాయి. పెండెంట్ చుట్టూ కూడా డిజైన్ ఆకులతో ఉంటుంది. ఈ హారం ట్రెడిషనల్ వేర్కి వేసుకున్నప్పుడు వేసుకుంటే బెస్ట్ చాయిస్ అనొచ్చు. రెడ్ కలర్ నెక్లెస్ చూడండి, రెడ్ కలర్ పెండెంట్ కింద ఉన్న బీడ్స్ వల్ల నెక్లెస్కి చాలా రిచ్ లుక్ వస్తుంది. ఇది టెంపుల్కి వేసుకున్నప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. క్యాజువల్ వేర్కి వేసుకున్నా సరే బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. ఇంకా pink colour, yellow colour necklaces చూడండి. సింపుల్ శారీస్ వేసుకున్నప్పుడు, సింపుల్ ట్రెడిషనల్ వేర్గా వేసుకున్నప్పుడు ఈ నెక్లెసెస్ మనం వేసుకుంటే చాలా పర్ఫెక్ట్ రిచ్ లుక్ ఇస్తాయి. ఈ నెక్లెసెస్ మనం ఫంక్షన్ వేర్కి, గిఫ్టింగ్ పర్పస్కి, క్యాజువల్ వేర్కి చాలా బాగుంటాయి. ఇంకా ముత్యాలతో చిన్న బీడ్స్ వచ్చి చాలా రిచ్ లుక్ ఇచ్చాయి. ఇవి అన్నీ శ్రావణ మాసం special premium Balaji designer necklaces, Lakshmidevi designer necklaces. మీకు ఏ కలర్ నచ్చిందో కామెంట్లో మెన్షన్ చేయండి. ఆర్డర్ చేయడానికి డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. మరిన్ని ట్రెడిషనల్ కలెక్షన్స్ కోసం subscribe to Tejosh collections. Please like, share and subscribe to Tejosh collections. ఇంకా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. Please do follow Tejosh collections one gram gold jewellery. Thank you.